శతాబ్దం కిందట బాలికలకు ఉచిత విద్యను అందించడం కోసం స్వాతంత్ర సమర యోధులు ఉన్నవ లక్ష్మీనారాయణ దంపతులు ఏర్పాటు చేసిన శారదానికేతన్ వేలాది మందిని విద్యావంతులుగా మలిచిందని ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు అన్నారు శారదానికేతన్ పాఠశాల అదనపు గదుల నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్ల మాధవి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తో కలిసి ఆయన పాల్గొన్నారు ఎంతో ఘన చరిత్ర కలిగిన ఈ విద్యా సంస్థలు గుంటూరుకే గర్వకారణం అన్నారు పౌర సంఘాలు సామాజిక సేవా సంస్థలు విద్యా సంస్థ అభివృద్ధికి ముందుకు రావడంపై సంవత్సరాల హిస్టరీ ఉన్న స్కూల్ ఇది లాగా అమ్మాయిలు కూడా చదువుకొని పైకి రావాలి వాళ్ళ ఆలోచనతో ఆ రోజు స్టార్ట్ చేసిన స్కూల్ అందరూ మాట్లాడుతూ ఉంటే ప్రైవేట్ స్కూల్ లోనే అద్భుతంగా జరుగుతూ ఉంది అయిపోతుందని కాదు ఇటువంటి స్కూల్ నిజంగా ఎక్కువ మందికి చదువు చెప్తున్న స్కూల్స్ ఇలాంటి స్కూల్స్ వీటిని మనం అందరం కూడా ఆదరించాల్సిన అవసరం ఉంది ఎవరైతే వచ్చారో ఇస్తా ఉన్నారో వీటికి ఈ కొత్త భవనానికి భవనానికి కొత్త క్లాస్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం దాదాపుగా ఏడు వందల మంది బాలికలు ఇక్కడ ఇటు స్కూల్లో అటు కాలేజ్లో లో క్లబ్డ్ గా చదువుకుంటూ ఉన్నారు రెసిడెన్షియల్ స్కూల్ గా ఇది ఉంది మరింత అభివృద్ధి పదంలోకి ఇది ముందుకు వెళ్ళాలి ఈ ఆరు గదులు మరిన్ని గదులుగా ముందుకు వెళ్ళాలి ఇంకా విద్యార్థుల లెక్క ప్రకారం కూడా రేపు ఇది ప్లస్ టూ వచ్చే ఒక అవకాశం కూడా దీనికి ఉంది కాబట్టి దీనికి మేము కూడా ప్రోత్సాహాన్ని అందిస్తాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఎందుకంటే మహానుభావుడు సృష్టి యొక్క పాఠశాల ఉన్నవ లక్ష్మీనారాయణ గారు గురించి తెలియని వారంటూ ఎవరు ఉన్నారు ఆయన చేసిన పోరాటం ఆయన ఏ రకంగా నిర్బంధించారు ఆయన కూడా ఎక్కడ వెనకాడకుండా ఈ సమాజాన్ని చైతన్యపరచడానికి తన మాలపల్లి నవల ద్వారా ఎన్నో రకాలైన ప్రయత్నాలు ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో ఆయన చేసినటువంటి పోరాటం అనితర సాధ్యమైన అలాంటి గొప్ప వ్యక్తి ఒక ఆలోచనని ఆశయాలని పాఠశాల అభివృద్ధికి మనందరం కూడా కార్యోన్మికా అవ్వాల్సినటువంటి బాధ్యత మాపై ఉంది అని చెప్పి ఆ బాధ్యతని గుర్తెరిగి ఈనాడు అందరం కూడా కలిసి వచ్చి ఈ పాఠశాల అభివృద్ధి కోసం పాటుపడుతున్నందుకు నాకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు